Hello everyone, welcome to Chutneys Hub YouTube channel. ఈరోజు పెద్ద ullipaya karam ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇది వేడివేడి అన్నంలోకి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్లో నేను 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని తీసుకున్నాను. వీటిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే తగినంత ఉప్పు, అలాగే 2.5 స్పూన్లు కారం యాడ్ చేసుకోవాలి. జనరల్గా అయితే పెద్ద ఉల్లిపాయ కారానికి ఎండుమిర్చిని ఎండలో పెట్టి ఎండిన ఎండుమిర్చిని అలాగే ఉల్లిపాయని రోట్లో దంచి తీసుకుంటే చాలా బాగుంటుంది. టైం లేని వాళ్ళు ఇలా మిక్సీలో వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయ్యాక అందులో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక అందులో 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 2 స్పూన్స్ పల్లీలు యాడ్ చేసుకొని ఈ పప్పులు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోని 1 స్పూన్ మినప్పప్పు, కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని కరివేపాకు కూడా వేగే వరకు వేయించుకొని ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. దీన్ని 4-5 నిమిషాలు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా వేయించుకోవాలి. అప్పుడు పెద్ద ullipaya karam రెడీ అవుతుంది. Thank you for watching.